Welcome to SHRI R STUDIOS. నేను మీ Bharati Nadella. శివ, ఈరోజు మనం ఒక టాపిక్ చెప్పుకుందాం. ఏంటి అంటే మనుషులకి మనుషులకి మధ్య అంతరాలు చాలా ఏర్పడుతున్నాయి. ఏంటంటే ఒకరికొకళ్ళు ఇదివరకు చాలా ఆత్మీయంగా అభిమానంగా ఉండేవాళ్ళు, అవునా? ఒక ఊళ్ళో పెళ్లి జరుగుతున్నట్లయితే అందరు ఏం చేసేవాళ్ళు, చక్కగా ఊరంతా వచ్చి వీళ్ళకి సాయపడేవాళ్ళు. వీళ్ళ ఇంటికి వచ్చిన చుట్టాలని వాళ్ళ ఇళ్ళల్లో పడుకోవడానికి. మన చిన్నప్పుడు అలాగే జరుగుతుండేది. మేము ఎప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్ళినా పల్లెటూళ్ళకి కానీ ఊళ్ళకి కానీ వాళ్ళు ఎవరో మనకి మన క్యాస్ట్ కాకపో ఉండొచ్చు, మన మతం కాకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళతో మనకు అలాంటి అనుబంధం ఉండేది. మావయ్య, పిన్ని, బాబాయ్ అని పిలుచుకుంటూ, నీ కష్టం నేను, నా కష్టం నువ్వు అని పంచుకుంటూ, ఆరుగుల మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ, ఒకళ్ళ ఇంట్లో ఏం ఏం చేసుకుంటున్నారు, ఏం వండుతున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, ఎలా అవన్నీ పంచుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైంది అని అంటే కుటుంబాలు అలాగే ఉన్నాయి, కానీ మనుషుల మధ్య అంతరాలు ఎలా పెరిగిపోతున్నాయి అంటే, మా పిల్లలు మాత్రం బాగుండాలి, మీ పిల్లలు ఏమన్నా చేస్తూ ఉన్నట్లయితే వీళ్ళ వాళ్ళ మీద కొంచెం ఈర్ష్య అసూయ అనేది పెరుగుతుంది. మేము మాత్రం బాగుండాలి, మేము కొంచెం తక్కువగా ఉన్నట్లయితే అంటే వాళ్ళని చూసి ఓర్వలేకపోవడం, అంటే ఆ లోపల ఒక రకమైన ఫీలింగ్స్ అన్నమాట. దాంతో ఓపెన్గా ఉండట్లేదు, ఎవరికి ఎవరికి ఆప్యాయత అనేది ఉండట్లేదు, ప్రేమ అనేది ఉండట్లేదు. అంటే అందరూ కలిసి ఒకే కుటుంబం అయినా కూడా ఆ ఒకే కుటుంబంలో అన్న పిల్లల్ని చెల్లెలు ఓర్వలేకపోవడం, చెల్లెల్ని చెల్లెల సంసారం గొప్పగా ఉన్నట్లయితే అన్న ఓర్వలేకపోవడం, వదిన ఓర్వలేకపోవడం. అంటే ఇదివరకు ఎలా అంటే ఒక చెల్లెలకి కష్టం వస్తే చిన్నప్పుడు మా నాన్నగారు ఏం చేశారంటే వాళ్ళ చెల్లెలకి కష్టం వస్తే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీని. ఏంటి అని అంటే నా చెల్లెలు నా చెల్లెలు ఇలా నష్టపోయింది, కానీ ఈ రోజుల్లో ఒక్క ఫ్యామిలీని ఒక ఫ్యామిలీ చూసేంత సహృదయత ఎవరికి ఉండట్లేదు. కానీ భరించలేని రోజులు కూడా వచ్చాయనుకోండి. ఆర్థిక పరంగా చూసినట్లయితే ఎలా చూసినా కూడా ఒక ఫ్యామిలీని ఒక ఫ్యామిలీ పోషించేంత ఉండట్లేదు. అలా కాకుండా ఒకళ్ళకి ఎంత ఉన్నా కూడా ఎంత ఉన్నా కానీ షేరింగ్ అనేది, ఆ ఆప్యాయత అనేది వీళ్ళకి లేకపోతే మనం చూసుకుందాం అనేది, అంటే నేను ఎవరికి ఊళ్ళో అందరికీ చేయమని కూడా అనట్లేదు, సొంత వాళ్ళల్లో కూడా ఉండట్లేదు. ఎందుకు ఇలాంటి భేదభావాలు ఎందుకు పెరుగుతున్నాయి అని అంటే అంటే ఈ అసమానతలతోనే. అంటే మనం బాగా ఉన్నాము, మనం బాగా ఉన్న ఉన్నప్పుడు వీళ్ళ దగ్గరికి రానిస్తే వీళ్ళకి పెట్టాల్సి వస్తుందేమో, కాబట్టి వీళ్ళని దూరంగానే ఉంచాలి. లేదు అంత బాగున్నప్పుడు అంటే బాగున్నప్పుడు బెల్లం చుట్టూ ఈగల్లాగా వీళ్ళందరూ ముసురుతున్నారు, వీళ్ళందరూ ముసురుతుంటే వీళ్ళని దూరంగా ఉంచేసి మనమే సింగిల్గా అట్లా ఐసోలేటెడ్గా కూడా అయిపోతున్నారు. అంటే నీ కష్టం నేను, నా కష్టం నువ్వు పంచుకుంటే ఆ కష్టం తగ్గుతుంది అనేది మాత్రం ఇవాళ రోజున ఉండట్లేదు. ఇది గమనిస్తున్నావా శివ నువ్వు అసలు? ఇలాంటి ఎందుకు జరుగుతున్నాయి అంటే మనుషుల్లో విఘ్నత తగ్గిపోవటం. ఏ అంటే మ మనుషుల్లో ఒక రకమైన నేరో మెంటాలిటీ మొ మొదలవటం అనమాట. ఆ నేరో మెంటాలిటీ ఎలా ఉంటుంది అని అంటే, నేను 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 బాగుంటే చాలు, నా ఫ్యామిలీ బాగుంటే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు, అంటే నువ్వు వచ్చావా అంతవరకే ఉండు, ఇలా అన్నమాట. అంటే నీ సొంత అన్న అన్నదమ్ముల మధ్య, సొంత అక్క చెల్లెళ్ళ మధ్య కూడా అలాంటి భేదభావాలు పొడచూపుతున్నాయి. ఎందుకు అని అంటే మన మనసులు వికసించకపోవడం, మనసుల్లో నారోనెస్ పెరిగిపోయి వాళ్ళని ఏం చేస్తున్నాము అని అంటే, నువ్వు కలిసి పెరుగుతావు, అన్నదమ్ములందరితో కలిసి పెరుగుతావు, కలిసి చదువుకుంటావు, కలిసి పంచుకుంటావు, తింటావు. కానీ ఒక్కసారి మీ కాపురాలు వేరైపోయినాక, మీ జీవితాలు వేరైపోయినాక అది మర్చిపోతారు. వీళ్ళ జీవితాల్లోకి ఇంకా కొత్త మెంబర్స్ వస్తుంటారు కదా, భార్యలు కానీ అల్లుళ్ళు కానీ కొడుకులు కానీ. అలా వస్తున్నప్పుడు ఏమవుతుంది అని అంటే, వాళ్ళు ఏంటి అని అంటే వీళ్ళలో కొంచెం విషబీజాలు నాటేస్తారనమాట. నాటేసి మీరు ఇలా ఉండడానికి వీల్లేదు, వాళ్ళతో కలిసి ఉండడానికి, ఒక అన్నదమ్ములు విడదీయడానికే చూస్తారు కానీ అన్నదమ్ములు కలపడానికి చూడరు. ముందు వీళ్ళు వేస్తుంటారు అనమాట అందులో. అది వీళ్ళలో కూడా పెరిగిపోతుంది. అంటే మగవాళ్ళే కానీ ఆడవాళ్లే కానీ. ఇవన్నీ తగ్గాలి అంటే, ఈ అసమానతలు తగ్గాలి అని అంటే మనసులు చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంచుకోవాలి. అంటే మనం ఇదివరకు రోజులని ఒకసారి గుర్తు చేసుకోవాలి. అప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఎంత హాయిగా ఉండేవాళ్ళం. డబ్బు పెరుగుతూ పోతుంది, డబ్బు అందరి దగ్గర ఉంటుంది, కానీ ఆ డబ్బు తెచ్చే అసమానతలు ఎక్కువైపోతున్నాయి. ఆ డబ్బు తెచ్చే సుఖాలకు అలవాటు పడిపోయి నువ్వు నాకొద్దు, నేను నీకొద్దు, నువ్వు నాకేమవుతావో నేను నీకేమవుతానో, లేకపోతే నాకు ఇంత ఉంది అని అంటే అంటే అమ్మో దీనికి ఇంత ఉందా అని చెప్పేసి ఈర్ష్యపడిపోవడము, దాంతో వీళ్ళని వీళ్ళే సఫర్ చేసుకుంటూ ఉంటున్నారు. ఇలా కాకుండా ఉండాలి అని అంటే మనం ఒక స్టోరీ చెప్పుకుందామా? దమయంతి రామారావు గారు ఇద్దరు దంపతులు. వాళ్ళిద్దరూ కూడా నేను ఇప్పుడు చెప్పాను చూడు, ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు అన్నమాట. వాళ్ళు ఏంటి, ఎవరైనా కొంచెం బాగుంటే అపో వీళ్ళకేంటి అలా వాళ్ళని ఏదో ఒక రకంగా చిన్నబుచ్చాలి. శ్రీదేవి అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వాళ్ళ పెద్దనాన్న కూతురో ఎవరో వచ్చింది. వచ్చి అక్క అక్క నాకు నా కొడుక్కి సంతోష్కి ఇక్కడ మ్యారేజ్ కుదిరింది, వాడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు అని చెప్పేసి చెప్తుంది. చెప్తే అవునా, ఎంత కట్నం ఇస్తున్నారు ఏంటి అంటే, పలానా కళ్యాణ మంటపంలో పెళ్లి చేస్తున్నాము, పలానా కళ్యాణ మంటపంలో అని ఇంత కట్నం తీసుకొస్తుంది అమ్మాయి అది ఇది అని అంటే, అవునా పలానా వాళ్ళకి మీ అబ్బాయికి వచ్చినంత శాలరీనే రా వస్తుంది, కానీ వాళ్ళకి ఇంకా ఎక్కువ కట్నంతో ఇంకా మంచి సంబంధం వచ్చింది, ఇదేం సంబంధం అని ఎక్కిరిస్తుంది అనమాట. అంటే వాళ్ళ అబ్బాయి అరవింద్ అని చెప్పేసి ఎక్కువ చదువుకోడు, అతను ఒక క్వారీలో పనిచేస్తూ ఉంటాడు అనమాట. ఒక కాంట్రాక్టర్ దగ్గర, బీహార్లో ఒక కాంట్రాక్టర్ దగ్గర క్వారీలో పనిచేస్తూ ఉంటాడు. ఒక చిన్న సైట్ ఇంజనీర్ లాగా చేస్తుంటాడు, అంత జీతం ఉండదు. అయితే ఈ సంతోష్ అనే అబ్బాయికి చాలా శాలరీ ఉంటుంది, వీళ్ళు మంచి జీవితం గడుపుతుంటారు. ఆ అబ్బాయి పెళ్ళి అని చెప్పేసి అమ్మాయి చెప్పడానికి వస్తే అదా అని చెప్పేసి అని అంట అలా మాట్లాడతారు అనమాట. అంటే వాళ్ళని చిన్నబుచ్చేయాలి, చిన్న బుచ్చేసి వాళ్ళు బిక్కముఖం వేసుకుని వెళితే వీళ్ళు సంతోషపడతారనమాట. ఈ రామారావు దమయంతి అనే దంపతులు అలాంటి వాళ్ళు అనమాట. మంచిది, ఏదో పెద్ద గొప్ప సంబంధం పట్టుకొచ్చినట్టు చెప్పడానికి వచ్చింది అని అంటే వాళ్ళ ఇంట్లో జరిగేదాన్ని వీళ్ళు సంతోషంగా అంగీకరించలేని స్థితిలో ఉంటారు. అలాంటి పరిస్థితి ఈ దమయంతి రామారావు గారిది అనమాట. ఆ తర్వాత ఇంకోసారి శ్రీదేవి అని చెప్పేసి ఇంకొక అమ్మాయి వస్తుంది. అక్క మా అబ్బాయికి ఎంబీబీఎస్లో సీట్ వచ్చింది, ఎంబీబీఎస్ సీటు అంటే, అవునా మీ అబ్బాయికి ఇప్పటికే పాతికేళ్ళు వచ్చినాయి, అప్పుడే బీఎస్సీ అంతా అయిపోయింది కదా అంటే, వాడు చాలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఇప్పుడు వచ్చింది అని చెప్పి సంతోషంగా స్వీట్ పట్టుకుని వస్తుంది. ఇప్పుడు వస్తే ఏం లాభం, వాడు చదివేసరికి ముప్పై ఐదేళ్ళు అవుతుంది, అప్పటికి ముసలోడు అయిపోతాడు, రెండో వాడికి పెళ్ళి ఎప్పుడు చేస్తారు ఇలా అన్నమాట. అంటే అసలు వాళ్ళకి వచ్చిన సంతోషాన్ని వీళ్ళతో పంచుకోవడానికి వస్తే దాని మీద కూడా నీళ్లు చల్లేయాలి, దాన్ని కూడా అంగీకరించాలి. ఏ ఒక్కళ్ళలో ఏ మంచిని అంగీకరించలేని మానసిక పరిస్థితికి వీళ్ళు వచ్చేస్తారనమాట. వచ్చేసి ఇరవై నాలుగు గంటలు వాళ్ళని ఆడిపోసుకోవడం. అంటే అంటే వీళ్ళేంటి, వీళ్ళకి జరిగింది ఇంతవరకే జరిగింది కదా, వాళ్ళ అబ్బాయి ఒక క్వారీలో పనిచేస్తున్నాడు, అంతవరకే ఉన్నది వీళ్ళ సంసారం. కానీ మిగతా అందరూ కూడా అదే ఏ ఏ గొప్పగా ఏది చెప్పినా కానీ వీళ్ళు అంగీకరించలేరు, వాళ్ళ సొంత వాళ్ళే అయినా కూడా. ఆఖరికి ఆ ఎదురింట్లో ఒకళ్ళు ఉంటారనమాట, నరసింహరావు గారు అని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన ఒక ఊరికి వెళ్ళేసి అక్కడ టీచర్గా పనిచేసి వస్తుంటారనమాట. వస్తుంటే టీచర్గా పనిచేసి వస్తుంటే ఒకరోజు ఆ పెద్దపురంలో ఒక బస్ యాక్సిడెంట్ అయిందని చెప్పేసి వీళ్ళకి న్యూస్ తెలుస్తుంది. టీవీ చూస్తుంటే న్యూస్ తెలుస్తుంటే, అబ్బా ఆ బస్సులో ఈయన ఉండుంటాడు, ఈయన పోయి ఉంటాడు, లేకపోతే ఎప్పుడు చూసినా సినిమాలు షికార్లు అని తిరుగుతూ ఉంటారు అంటే ఒక మనిషి పోయాడు అన్న ఆలోచన వాళ్ళలో ఎలా బాధ కలిగించదు. పోయాడేమో, మనం ఏంటి ఒక మనిషి పోయాడేమో అంటే అయ్యో పా అక్కడ అక్కడ పలానా ఆయన పనిచేస్తున్నాడు, ఆయన కానీ ఉన్నాడా, అయ్యో అలా జరగకూడదు అని అనుకుంటాం. కానీ వాళ్ళకి అట్లా కాదనమాట. ఆ బస్సులో ఆ మనిషి ఉండుంటే, ఆ మనిషి పోయి ఉంటే వీళ్ళకి ఆనందం. అంటే ఏంటి, రోజు వాళ్ళు హాయిగా సంసారం చేసుకోవడము, వాళ్ళు చక్కగా చిలక గోరింకల్లాగా ఆయన సంపాదించుకు రావడము, వీళ్ళు వెళ్ళటం తిరగటం అవన్నీ వీళ్ళు భరించలేరు. ఓకే, ఇలా ఉంటుంది అన్నమాట వాళ్ళ పరిస్థితి. తర్వాత వాళ్ళ స్నేహితురాలు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి మేము కాశ్మీర్ ట్రిప్ వెళ్ళామమ్మా అని చెప్పేసి చెప్తుంది. ఆ సుజాత నువ్వు ఎలా ఉన్నావు అని ఈమె అడిగితే, నేను కాశ్మీర్ ట్రిప్ వెళ్ళానే, చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేసామంటే, ఏంటి ఆ కాశ్మీర్ ట్రిప్పులు వెళ్తూ ఉంటే డబ్బులన్నీ దండగా, ఎందుకు టీవీల్లో బోల్డ్ అంత కనిపిస్తున్నాయి, అలాంటి ట్రిప్పులు వద్దని మా ఆయనకి చెప్పి నేను నాలుగు గాజులు చేయించుకున్నాను తెలుసా, ఎందుకలా తగలేసి వస్తావు, ఏమొస్తుంది దానివల్ల అని ఆమె ఆమె చిన్నబుచ్చుతుంది. అంటే ఏ ఒక్కరు ఏ ఒక్క టీవీతో చెప్పినా వీళ్ళతో చెప్పినా కానీ దాంట్లో నెగటివిటీనే ఎతుకుతుంది అనమాట. తమ్ముడు వస్తాడు. తమ్ముడు వచ్చి, అక్క మా రెండో అమ్మాయి కాన్పు అమెరికాలో జరుగుతుంది, మేము కొన్ని రోజులు అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నాము అని చెప్పేసి దమయంతికి చెప్తాడు. అవునా అమెరికా, జాగ్రత్తరా తమ్ముడు, అక్కడ విమానాలు కూలిపోతున్నాయంట, బయటకు వెళ్తే కాల్చి చంపేస్తున్నారంట, ఎందుకు మీరు వెళ్ళేది, ఇలా మాట్లాడుతుంది. అంటే ప్రతిసారి కూడా ఆవిడ ఏంటి వాళ్ళు ఏంటి అని అంటే ఎదుటి వాళ్ళ సంతోషాన్ని ఏ రకంగానైనా అది చేయాలి, దాన్ని బాధగా మార్చేయాలి, వాళ్ళు చిన్నబుచ్చుకునేలాగా చెయ్యాలి, వాళ్ళు దాంట్లో వీళ్ళు ఒక సంతోషాన్ని ఎత్తుక్కోవాలి. కాకపోతే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అని అంటే దాంట్లో వాళ్ళు బాధపడుతున్నారన్న విషయాన్ని ఆలోచించట్లేదు. అది ఒక రకమైన సినిక్ మెంటాలిటీనే కదా. ఎదుటి వాళ్ళ బా ప్రే అదే వాళ్ళ సంతోషాన్ని అది ఎట్లయినా చంపేయాలి, ఎట్లయినా వాళ్ళ లో బాధ చూడాలి అని వీళ్ళు కూడా ఒక రకమైన రోగిష్టుల్లాగా తయారవుతున్నారు, అంతేనా? అయినప్పుడు ఇలా ఉంటుంటుంది అన్నమాట ప్రతి వాళ్ళతో వీళ్ళ వ్యవహారం అంతా ఉన్నప్పుడు. అప్పుడు ఒక టీవీలో న్యూస్ వస్తుంటుంది, బీహార్లో వీళ్ళ అబ్బాయి పనిచేస్తుంటారు కదా, ఆ క్వారీలో యాక్సిడెంట్ అయ్యింది, బాంబు పేలినాయి అని చెప్పేసి కొంతమంది క్షతగాత్రులు అయ్యారు అని చెప్పేసి అక్కడ నుంచి ఫోన్ వస్తుందన్నమాట. ఫోన్ వచ్చి, ఓ ఇది మీ అబ్బాయి ఫోనే అనుకుంటాను, మీరు ఈ అబ్బాయికి ఈ ఫోన్ ఒకటి దొరికింది, అబ్బాయి ఇంకా కనపడలేదు అని చెప్పేసి అక్కడి నుంచి ఫోన్ చేస్తారు. అంతే, ఇక వీళ్ళకి మిన్ను విరిగి మీద పడిపోయినట్టు అయిపోతుంది. అయిపోయి ఇంకా స్పృహ తప్పి పడిపోతుంది దమయంతి. అప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న వీళ్ళందరూ వస్తారనమాట. ఆ సంతోషాన్ని ఎంబీబీఎస్ చదివే అబ్బాయి వీళ్ళందరూ వస్తారు. వెంటనే వీళ్ళ తమ్ముడు ఏం చేస్తాడు, అక్కడికి ట్రంకాలు మాట్లాడతాడు. ట్రంకాలు మాట్లాడి హై లెవెల్లో కొంచెం పరపతి అంతా చూసి మా అబ్బాయి అక్కడ ఉన్నాడు, మీకు వెంటనే వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోవాలి అని తన పరపతి అంతా ఉపయోగించి మాట్లాడతాడు అనమాట. ఈ నరసింగరావు భార్య భార్య వచ్చి ఏం చేస్తుంది, మీకు ఇలా జరిగింది ఏంటి, మీరు ఏం పర్వాలేదు, మీకు మేము ఉన్నాము మీరు అని చెప్పేసి ఆమెని కోలుకునేలాగా చేసి కొంచెం కాఫీ అది తీసుకొచ్చి తాగిచ్చి లేపి కూర్చోబెడుతుంది. ఎదురింట్లోనే ఉంటుంది కదా. అక్క నేను మీకు మీరు అసలు ఏం కంగారు పడకండి, నేను వెళ్తాను అక్కడికి, నేను వెళ్ళి ఆ అబ్బాయి పరిస్థితి ఎలా ఉందో కనుక్కొని వస్తాను, మీరైతే అప్పటిదాకా నేను అక్కడి నుంచి వచ్చినాక యూఎస్ వెళ్తాను, మీరైతే స్థిమితపడండి అని తమ్ముడు భరోసా ఇస్తాడు. భరోసా ఇచ్చి అందరూ ఇలా చుట్టూ చేరుతారనమాట. వీళ్ళందరికీ వీళ్ళిద్దరినీ కనిపెట్టుకుని ఉంటారనమాట. ఆమె అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు అప్పుడు ఫోన్ చేస్తే ఫోన్లో ఆ అబ్బాయి దొరుకుతాడు. అతను ఏం చనిపోడు అనమాట. కొన్ని గాయాలు జరుగు తగులుతాయి అతనికి. గాయాలు తగిలితే, అమ్మ నేను బాగున్నాను, మామయ్య ఇలా నాకు మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు, నన్ను ఇక్కడి నుంచి బాంబేకి మంచి హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు ఎయిర్ ఫ్లైట్లో, అక్కడ నాకు మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది, మీరు మీరేం కంగారు పడొద్దు, నేనైతే బాగానే ఉన్నాను, మమ్మల్ని అందరినీ మంచి హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారు, నేనైతే నాకేం కాలేదు అని చెప్పేసి అబ్బాయికి కొంచెం అబ్బాయికి దెబ్బలు తగులుతాయి కానీ మాట్లాడే స్థితిలో ఉంటాడు, చెప్తాడనమాట. అప్పుడు ఈ డాక్టర్ చదివే అబ్బాయి వీళ్ళ వీళ్ళ తమ్ముడు అక్కడికి వెళ్ళి ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ సరిగ్గా జరిగేలాగా చూసి వెనక్కి తీసుకుని వస్తారనమాట. అబ్బాయిని తీసుకుని వస్తారు ఇంటికి కొంచెం తగ్గిన తర్వాత. అప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది ఏంటి అని అంటే నలుగురితో బాగుండాలి, నలుగురు సంతోషాన్ని మనం సంతోషంగా తీసుకోవాలి, వాళ్ళందరూ కూడా మన వెల్ విషెస్, వీళ్ళందరూ ఉంటేనే మనం ఆనందంగా ఉంటాము. అంతేగాని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవితాలతో ఏదో ఒక సంతోషాన్ని మనకు పంచుకోవాల్సి వస్తే మనం వీళ్ళ గురించి ఎలా ఆలోచించాము, ఇవాళ ఈ నలుగురు మనకి నిలబడబట్టే కదా మనం ఈ ఇంత పెద్ద కష్టం నుంచి తగ్గ తప్పుకున్నాము అని చెప్పేసి వాళ్ళకప్పుడు కనువిప్పు ద కలుగుతుందనమాట దమయంతికి రామారావు గారికి. అప్పుడు అంటుంది, తమ్ముడు నువ్వు యుఎస్ వెళ్ళరా, నేను అమ్మాయికి కావాల్సిన పొడులు అవి అన్నీ చేసిస్తాను, అవి ఇవి, మళ్ళీ మనం వచ్చిన తర్వాత అందరం కలిసి పెద్ద పార్టీ చేసుకుందాం ఇక్కడ, అది ఇది, నేను కనిపెట్టుకుని ఉంటాలే మీ ఇల్లుని, అది ఇది అని చెప్పేసి తమ్ముడికి చెప్తుంది. ఎదుటింటి వాళ్ళతో వాళ్ళందరితో కూడా అప్పుడు కొంచెం మనసు అయితే వాళ్ళ మనసు అయితే కొంచెం మారుతుంది. అలాగే ఏంటి అని అంటే శివ, నలుగురు కావాలి మనుషులకి కదా, నలుగురు అయితే కావాలి తప్పనిసరిగా. అంతేగాని నే నేను నాకున్నది చాలు, నాతో నా దగ్గరకు వచ్చింటే నాదంతా తినిపోతారేమో, లేకపోతే నేను పెట్టాల్సి వస్తుందేమో, లేకపోతే వీళ్ళకి ఇంత ఉంటే నాకేంటి అని చెప్పేసి వాళ్ళ మీద ఈర్ష్య పడిపోవడం, ఇలాంటివన్నీ కూడా కొంచెం తగ్గించుకుని వసుదైక భావం పెంచుకుంటే బాగుంటుంది. అందరూ కూడా అంటే ఈ కథలో మనం నేర్చుకున్నది ఏంటంటే మనకి నలుగురితో బాగుంటే మనం బాగుంటాం, ఇరుగు చల్లన పొరుగు చల్లన, దాంతోపాటు మనం చల్లన అని చెప్పేసి చిన్నప్పుడు అమ్మ దండం పెట్టించేది కదా, అది కావాలి అని చెప్పేసి నేటి ఈ విడిపోయి విడిపోయి ఉన్న మనస్తత్వాలకి కావాలి అని చెప్పేసి నా అభిప్రాయం. అది దీని స్టోరీ. ఈ కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మీ చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, దమయంతి రామారావు లాగా అలాంటి వాళ్ళు ఉన్నట్లయితే, వాళ్ళు మీకు రిలేట్ అయినట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి కథలు ఇంకా చాలా చెప్పుకుందాము. ఈ కథ మీకు నచ్చిందో లేదో మాకు మీ కామెంట్ ద్వారా తెలియజేస్తే చాలా సంతోషిస్తాం. Thank you అండి. ఇంకో కథ మళ్ళీ చెప్పుకుందాం.